హాయ్ అండి, welcome back to Sravanthi's kitchen and vlogs అండి. ఈరోజు మన వీడియో వచ్చేసి సాఫ్ట్గా ఉండేటువంటి గులాబ్ జామ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో పక్కా కొలతలతో అయితే చెప్తున్నానండి. వీడియో అనేది లాస్ట్ వరకు చూడండి. ఇక్కడ వచ్చేసి నేను ఎంటీఆర్ గులాబ్ జామ్ మిక్స్ ప్యాకెట్ని అయితే ఒకటైతే తీసుకున్నానండి. ఈ గులాబ్ జామ్ మిక్స్ చేసేలోపు మనం ఫస్ట్ షుగర్ని అయితే తీసుకుందాము. ఇలా వెడల్పుగా ఉండేటువంటి ఒక గిన్నెనైతే తీసుకోవాలండి మనం. ఇందులో వచ్చేసి ఒక 600 గ్రామ్స్ షుగర్ని అయితే తీసుకున్నాను. అంటే కరెక్ట్గా ఒక గ్లాస్ అయితే వచ్చిందండి నా దగ్గర ఉండే గ్లాసుల్లో. సేమ్ అదే గ్లాస్ తోటి వాటర్ని వేసి దాన్ని ఒక పక్కనైతే పెట్టుకుందాము. ఈలోగా షుగర్ అనేది మెల్ట్ అవుతుందండి, మనకి టైం అనేది వేస్ట్ కాకుండా ఉంటుందని చెప్పి అలా చేశాను. తర్వాత ఒక చిన్న బేషన్ లాంటిది తీసుకొని గులాబ్ జామ్ మిక్స్ ప్యాకెట్ని కట్ చేసి అందులో పోసుకొని ఒక చిన్న గ్లాసు పాలనైతే తీసుకున్నానండి. ఇవి పచ్చి పాలైనా పర్వాలేదు, కాగబెట్టిన పాలైనా పర్వాలేదు. ఇదిగోండి ఈ గ్లాస్తో అయితే తీసుకున్నాను, వీడియోలో చూపిస్తున్నటువంటి గ్లాస్ తోటి. సో ఇక్కడ మనం ఏంటంటే దీన్ని చపాతీ పిండిలాగా గట్టిగా కాకుండా అలానే మరీ పల్చగా కాకుండా మిక్స్ చేసుకోవాలి. కలపడం అయిన తర్వాత ఒక స్పూన్ నెయ్యి వేసి మంచిగా మిక్స్ చేసుకొని మూత పెట్టి పక్కనైతే పెట్టుకోవాలండి. ఇది ఎక్కువసేపు నానాల్సిన అవసరం లేదు. ఈలోగా మనం షుగర్ని అయితే స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకొని ఇదిగోండి ఇలా మరుగుతున్నప్పుడు అంటే షుగర్ అంతా మెల్ట్ అయ్యేదాకా గరిటతో కలుపుతూ ఉండాలి. ఈలోపు చిన్న మంట అయితే పెట్టేశాను. ఇప్పుడు మనం ఉండలను అయితే చేసుకుందామండి గులాబ్ జామ్ని. సో పిండిని తీసుకొని చక్కగా ఇలా రెండు చేతులతోటి పొడవుగా చేసి మనకి ఎంత సైజు కావాలంటే అంత సైజు ఉండలుగా అయితే చేసుకోవాలండి. ఇలా రెండు అరచేతుల మధ్యలో పెట్టి నొక్కుతూ మనం దీన్ని ఉండలాగా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇవి వచ్చేసి చిన్న సైజు చేసుకోండి, ఎందుకంటే మనకి ఆయిల్లో వేయంగానే సైజు అయితే పెద్దగా అయిపోతుంది అనమాట. అందుకని చిన్న సైజు తీసుకోవాలి, చేసుకోవాలి మనం. సో నేను తీసుకున్న ప్యాకెట్కి వచ్చేసి 47 గులాబ్ జాములు అయితే అయినాయండి. జస్ట్ మీకు ఒక అంచనా కింద ఉంటుందని అయితే చెప్తున్నాను. ఇదిగోండి ఈలోపు మనకు పాకం అయితే రెడీ అయిపోయింది. అంటే జస్ట్ మెల్ట్ అయ్యి ఒక 2 మినిట్స్ మనం హై ఫ్లేమ్ మీద చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పాకాన్ని అయితే పక్కన పెట్టేసి దాని మీద మూత పెట్టుకోవాలండి. పాకం అనేది మనకి చల్లారకూడదు. సో ఇప్పుడు అదే స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని మనకి కాక నూనె అంటాం కదండి, అంటే ఆల్రెడీ ఒకసారి ఫ్రై చేసింది ఆ ఆయిల్ కాకుండా మంచి ఆయిల్ అయితే వేసుకోవాలి. వేసుకొని ఆయిల్కి సరిపడానే గులాబ్ జామ్ బాల్స్ అయితే వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోకూడదు. వేసుకొని వాటిని ఎమ్మటే మనం గెరిటె పెట్టి కదపకూడదు అనమాట. ఒక 10 సెకండ్స్ అలా అయిన తర్వాత గరిటతో కలుపుతూ ఇదిగోండి వీడియోలో చూపిస్తున్నట్టుగా కనుక మనం చేస్తే ఒకవైపు తెల్లగా ఒకవైపు ఎర్రగా రాకుండా ఈవెన్గా రౌండ్ బాల్ అనేది మనకి చక్కగా ఫ్రై అవుతుందండి. ఇప్పుడు వీటిని వేడి వేడిగా ఉన్నప్పుడే ఆ వేడి వేడి పాకంలో వేసేయాలన్నమాట. మనం డీప్ ఫ్రై చేసి తీసి వాటిని పక్కనుంచేసి తర్వాత వేయకూడదు. ఎమ్మటేనే ఆ వేడి పాకంలో వేసేసి మళ్ళీ మూత పెట్టేసేయాలి. ఇదిగోండి, నేను రెండో వాయిని కూడా వేయించేస్తున్నాను. ఇది కూడా వేయించేసి అందులో వేసేసి మూత అయితే పెట్టేశాను. అది కంప్లీట్గా రూమ్ కూలింగ్ అయితే వచ్చేయాలండి. మన రూమ్ టెంపరేచర్కి వచ్చేసిన తర్వాత తీస్తే చూడండి, టేస్ట్ సూపర్.